హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో గోధుమ పిండితో చేసిన పూరీలు నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టుకుని చూడండి. మెత్తగా స్పాంజీలా మనకి గోధుమ పిండితో అయితే పూరీలు నేను ఈ విధంగా చేశాను. నేను 2.5 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లో మనకి టేస్ట్కి సరిపోను సాల్ట్, కొంచెం వంట సోడా వేసి కలుపుకుంటున్నాను. మెత్తగా మనకి చపాతీ పిండిలాగా కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకొని నేను 2 అవర్స్ ముందే పిండి కలిపేసి పెట్టుకుంటున్నానండి. అప్పుడు మనకి పూరి అనేది చక్కగా మెత్తగా ఆయిల్ వేయగానే పైకి వచ్చేసే విధంగా పూరీలు అనేది మనకు చక్కగా రెడీ అవుతాయి. చూడండి, నేను ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండి అయితే చపాతీ పిండిలాగా కలిపేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను చపాతీ పిండి కలిపేసి ఒక 2 గంటల ముందే ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. 2 గంటల తర్వాత తీసి చూస్తే చక్కగా మనకి మెత్తగా పిండి అనేది రెడీ అయింది. నేను దీన్ని చిన్న చిన్న ఉండలుగా మనకి పూరికి సరిపడా ఉండలు చేసి పెట్టుకుంటున్నాను ముందే. తర్వాత నేను చపాతీ చేసి చూడండి, మరీ పలుచగా కాకుండా చిన్నగా మనకి మీడియం సైజులో అయితే చపాతీ చేసుకుంటున్నాను. కొంచెం మందంగా చిన్నగా చేసుకుంటే మనకి పూరి అనేది ఆయిల్ వేయగానే చక్కగా పైకి వచ్చేస్తుంది, మెత్తగా కూడా ఉంటుంది, గట్టి పడకుండా. నేనైతే ఈ విధంగా ఈ సైజులో అయితే పూరి చేసుకుని మొత్తం కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇంకోటి తీసుకుని కూడా సేమ్ అదే విధంగా పూరి అనేది రెడీ చేసేసి చపాతీ అనేది రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, మొత్తం కూడా ఇలా చక్కగా మీడియం సైజులో చపాతీలు చేసేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన స్టవ్ మీద ఆయిల్ తీసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చూడండి, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీలు వేసేస్తే చక్కగా మనకి పూరీలు ఈ విధంగా అయితే పైకి వచ్చేస్తాయి. చాలా టేస్ట్గా చాలా సూపర్గా కూడా ఉంటుంది. మైదా కాకుండా కేవలం గోధుమ పిండితో అయితే మనకి హెల్దీ కాబట్టి నేను కేవలం గోధుమ పిండితో మాత్రమే పూరి అనేది రెడీ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు.